మనము ఎప్పుడే కానీ డిసప్పాయింట్ కావద్దు, నారాజు కావద్దు. ఓటు ద్వారా కొట్టి కుర్చీ గుంజుకోవాలి. మన కుర్చీలు తెచ్చేయడు ఓడు. చచ్చిపోయిన స్వర్గీయ పీజేఆర్ చెప్తుండే, మన కుర్చీలు ఎవడేయడు మహిపాల్ అంటుండే. కష్టపడి పనిచేసి గుంజుకోవాలి కొట్టి అన్నాడు. కష్టపడడానికి ఇక్కడ దొరకకపోతే కొట్టి గుంజుకోవాలంటుండే. మనం పనిచేయాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. చేసిన జబర్దస్తిగా మనం పనిచేసి మన కుర్చీ మీద కూర్చొని మనకు ఆ అథారిటీ మనకు భగవంతుడే కలిగిస్తాడు. దానికి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రెండు మూడు విషయాలు మాట్లాడి 27వ తారీఖు నాడు నేను వెళ్తా. వెళ్ళిన తర్వాత రెండు మండలాలను ఆల్రెడీ ఆయన ప్లాన్ చేసుకుని ఆయన ఎంతమంది వస్తారు ఆయన ముందరే చెప్పిండు. ఈ రెండు మండలాలు ఎంతమంది వస్తారో చెప్పి దాన్ని బట్టి నేను సాయికి అప్పచెప్తా భోజనాలు గిజనాలన్నీ. సాయికి అప్పచెప్తా. ఆ ఫ్లెక్స్ ఒకటి నరసింహ చేసి పంపిస్తాడు. పటాన్చెరు, గుమ్మడిదల, జిన్నారం, గుమ్మడిదల, బొల్లారం మున్సిపాలిటీ ముఖ్య కార్యకర్తల సమావేశం. మొన్న పెట్టిన ఫోటోలు పెట్టి ఎవరి ఫోటోలు ఎవరు వస్తున్నారు ఆయన చెప్పిన మీ ఫోన్ పంపిస్తాడు. ఎంతమంది వస్తారో చెప్తే దానికి భోజనాలు గిజనాలు అది కూడా చేస్తాం. మీకు ట్రాన్స్పోర్టింగ్ ఏమైనా అవసరం పడితే నాకు మీ పార్టీ అధ్యక్షుడు, ఎంపీపీ, జడ్పీటీసీ ద్వారా నాకు చెప్పండి, నేను అప్పచెప్తాను. సరే, ఒక దినం మొదలు అప్పచెప్తాను. ఓకేనా? ఇంకేమైనా సూచనలు సలహాలు ఇస్తే బ్రహ్మాండంగా సక్సెస్ కావాలి మీటింగు. దాని తర్వాత మనకి మీటింగ్లు ఉండే గ్రామాలలో మనకు హోంవర్క్ ఉంటుంది అంతా. గ్రామాలలో హోంవర్కే ఉంటుంది ఎక్కువ. డోర్ టు డోర్ చేస్తాడు. స్టేషనరీ వచ్చి స్టేషనరీ కూడా పంపిస్తాం. ఇక అన్ని గ్రామాలకు వెళ్ళిపోవాలి. వాళ్ళ సాయంత్రమో రేపు పంపిస్తాం. పోలీస్ స్టేషన్ దగ్గర డిసైడ్ చేసినాం. ఆ టౌన్లోనే 20,000 మందిని మేము చేస్తాం బయట బయట. ముఖ్యమంత్రులు మన దగ్గర పబ్లిక్ రాకుండా సరే మీరు వచ్చేసి ఈ క్యాడర్ అంతా వస్తే చాలు. టౌన్లోకి వెళ్ళి 20 మంది నిలబెట్టేస్తాడు, 20,000 నిలబెట్టేస్తాడు. అదే రోజు ర్యాలీ ఉంటుంది టౌన్ అంతా. అదే రోజు సాయంత్రం 7 గంటలకు మన దగ్గర నరసాపూర్కి వస్తాడు. అదే రోజు రోడ్డు మీద నిలబడతాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. కృష్ణాపూర్ అనుకున్నా కానీ మనకు అక్కడ లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు హరీష్ అన్న వచ్చిన వాడు కృష్ణాపూర్ చౌరస్తా పెట్టినా వీడియో పెట్టినా. చూస్తే ఒకటి పెట్టాలా రెండు పెట్టాలా ప్లాన్ చేస్తాం. కృష్ణాపూర్ పెట్టాలా రెండు పెట్టాలా ఒకటి పెట్టాలా రెండు పెట్టాలా ప్లాన్ చేస్తాం. రింగ్ రోడ్ ఎక్కువ చెట్టు వస్తుంది. రింగ్ రోడ్ ఎక్కువ ఇక్కడ వస్తాం. ముత్తంగి దిగుతాం. ముత్తంగి దిగి మనం ముత్తంగికి వెళ్ళి బయట రానుకొని నేను చేస్తా ప్లాన్ అది. అప్పుడు మీరు అటెండ్ అయితే సాయంత్రం అట్లా ప్లాన్ చేద్దాం ఒకటి. ఆ విధంగా మీరు ఎక్కడ భయపడవలసిన అవసరం లేదు. మొన్న నాకు నెల రోజులు 2 నెలలు ఏ విధంగా నా మీదనే మేమే మా ఇంటి మా